రండి, వినండి, రక్షణ పొందండి. యేసుక్రీస్తు రాజ్య సువార్త సభలు. యేసుక్రీస్తు రాజ్య సువార్త సభలు తేదీలు డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో అనగా సోమ, మంగళ, బుధవారాల్లో ఎర్రుపాలెం మండలం మొలుగుమాడు గ్రామం నందు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జరుగును. ముఖ్య ప్రసంగికులు brother karunakar గారు, jesus క్రైస్ట్ మినిస్ట్రీస్, gangineni.
మరియు బ్రదర్ కెవి ప్రసాద్ గారు.
స్థలము పి బొబ్బిలపాటి యోహాన్ గారి స్థల ఆవరణంలో మొలుగుమాడు గ్రామం నందు. ప్రేమతో ఆహ్వానించేవారు మొలుగుమాడు విలేజ్ యూత్. వివరములకు double nine four nine double one five three eight one మరియు eight zero nine six double eight three five three seven. రండి, వినండి, రక్షణ పొందండి. యేసుక్రీస్తు రాజ్య సువార్త సభలు. యేసుక్రీస్తు రాజ్య సువార్త సభలు తేదీలు డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో అనగా సోమ, మంగళ, బుధవారాల్లో ఎర్రుపాలెం మండలం మొలుగుమాడు గ్రామం నందు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జరుగును. ముఖ్య ప్రసంగికులు brother karunakar గారు, jesus క్రైస్ట్ మినిస్ట్రీస్, gangineni.
మరియు బ్రదర్ కెవి ప్రసాద్ గారు.
స్థలము పి బొబ్బిలపాటి యోహాన్ గారి స్థల ఆవరణంలో మొలుగుమాడు గ్రామం నందు. ప్రేమతో ఆహ్వానించేవారు మొలుగుమాడు విలేజ్ యూత్. వివరములకు double nine four nine double one five three eight one మరియు eight zero nine six double eight three five three seven.